హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ముగిసిన ఏపీ క్యాబినెట్ భేటీ అండి. ఉద్యోగ పెన్షన్లకు తీసుకున్న కీలక నిర్ణయాలు ఇవే. పూర్తి సమాచారాన్ని వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇంకా ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. అలాగే ఫ్రెండ్స్, మన అఫీషియల్ వెబ్సైట్ అయినటువంటి APEmployeeNews.com అండి. సో ఇందులో ఏపీ ఎంప్లాయీస్కి సంబంధించి సో లేటెస్ట్ అప్డేట్ News అయితే ఎప్పటికప్పుడు అప్డేట్ అవుతూ ఉంటాయి. ఒక లుక్ అయితే వేయండి ఫ్రెండ్స్. వీడియో చూడడానికి టైం లేని వారు మీరే ఈ వెబ్సైట్లో చదువుకోవచ్చు. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. 13వ క్యాబినెట్ భేటీ సమావేశంలో ఉద్యోగ పెన్షనర్లకు నిరాశ అండి. AndhraPradesh ప్రభుత్వం 13వ క్యాబినెట్ సమావేశాలకు పలు అంశాలపై సంబంధించిన నిర్ణయాలైతే ఆమోదించినప్పటికీ ఉద్యోగ మరియు పెన్షన్లకు సంబంధించి సమస్యలపై చర్చ జరగకపోవడము తీవ్ర నిరాశ కలిగించింది. ముఖ్యంగా ఉద్యోగులు, పెన్షనర్లకు సంబంధించి కీలక అంశాలు విడిచిపెట్టడంపై, వారి సమస్యలను పట్టించుకోకపోవడంపై తీవ్ర విమర్శలు వ్యక్తమవుతున్నాయి. క్యాబినెట్ సమావేశంలో చర్చించిన ప్రధాన అంశాలు ఈ విధంగా ఉన్నాయండి. ఏపీ క్యాబినెట్ సమావేశంలో ప్రధానంగా 6 సమస్యలపై మాత్రమే చర్చ జరిగింది. అవేంటో ఇక్కడ స్క్రీన్ పైన చూడొచ్చు. ఆయుర్వేద హోమియోపతి ప్రాక్టీషనర్ల రిజిస్ట్రేషన్ చట్టము, పొట్టి శ్రీరాములు వర్ధంతి సందర్భంగా ఆత్మ సంస్కరణ దినోత్సవంగా నిర్వహణ, IT global capability centre అండి, GCC ప్రతిపాదనలు, AP textiles and garments policy, AP maritime policy, Pulivendula Uddanam Dhone సాగునీటి ప్రాజెక్టు ఆమోదం, ఇవే తీసుకున్నారండి. సో ఈ అంశాలు మాత్రమే ప్రాధాన్యత ఇవ్వగా ఉద్యోగ పెన్షన్లకు సంబంధించి ఎటువంటి సమస్యలకు కూడా ఎలాంటి నిర్ణయం తీసుకోకపోవడం ఆ వర్గాలను తీవ్ర నిరాశపరిచింది. ఉద్యోగ పెన్షన్ల ప్రధాన సమస్యలు: పెన్షన్ విడుదల, పెన్షనర్లకు పెండింగ్లో ఉన్న బకాయిల చెల్లింపుల గురించి ఎలాంటి ప్రకటన లేదు, నిర్వహణకు సంబంధించి జాప్యం, జీపీఎఫ్ బిల్లు చెల్లింపులు, పీఆర్సీ అమలు మరియు ఉద్యోగుల బకాయిల క్లియరెన్స్ వంటి కీలక సమస్యల పైన ప్రభుత్వం స్పందించకపోవడం నిర్లక్ష్యంగా భావించబడింది. సో నూతన పథకాలు లేకపోవడం అండి. ఉద్యోగ సంక్షేమానికి సంబంధించి పథకాలు లేదా కొత్త నిర్ణయాలు ఏవి కూడా తీసుకోకపోవడమే గమనార్హంగా ఇక్కడ నిలిచింది. జల జీవన్ మిషన్పై అవగాహన. ముఖ్యమంత్రి ఈ సమావేశంలో జల జీవన్ మిషన్ యొక్క నెమ్మదితనం పట్ల తీవ్ర అసహనం వ్యక్తం చేశారు.
ఇక బ్యూరోక్రసీ కారణంగా జాప్యం. పథకానికి సంబంధించి పనులు బ్యూరోక్రసీ కారణంగా ముందుకు సాగటం లేదని, ఈ కారణంగా ప్రజలకు దాని లాభాలు చేరటం లేదని సీఎం వ్యాఖ్యానించారు. సత్వర చర్యలు అవసరమండి. ముఖ్యంగా గ్రామీణ ప్రాంత ప్రజలకు మంచినీటి సరఫరా పెరుగుదల కోసం ప్రారంభమైన ఈ ప్రాజెక్టు వేగంగా అమలు కావాలని సీఎం సూచించారు. ఉద్యోగ పెన్షనర్ల ఆందోళనలు. క్యాబినెట్ సమావేశం తర్వాత ఉద్యోగ పెన్షనర్ సంఘాలు తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేశాయి. ప్రతిసారి విస్మరణ. ఉద్యోగులకు సంబంధించి సమస్యలు ప్రతిసారి పట్టించుకోకపోవడం పట్ల తీవ్ర అన్యాయమని వారు అభిప్రాయపడ్డారు. పీఆర్సీ అమలు విషయం. ఉద్యోగులు కొద్ది కాలంగా ఎదురుచూస్తున్న పీఆర్సీ అమలుకు సంబంధించి ఎలాంటి ప్రకటన కూడా లేకపోవడం తీవ్ర నిరాశ కలిగించింది. విమర్శలు మరియు భవిష్యత్తు దిశ. సంఘాల నాయకులు పట్ల ప్రభుత్వం పట్ల నిష్క్రియత మీద విమర్శలు గుప్పించారు. ఉద్యోగులు మరియు పెన్షనర్ల హక్కులను కాపాడటం ప్రభుత్వ బాధ్యత అని వారు స్పష్టం చేశారు. కొత్త ఉద్యమాలు. అవసరమైతే ఉద్యమం చేపడతామని ఉద్యోగ సంఘాలు హెచ్చరిక జారీ చేశాయి. ప్రభుత్వ హామీ అవసరము. సమస్యల పరిష్కారానికి ప్రభుత్వం తక్షణ చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. మీ అభిప్రాయం ఫ్రెండ్స్, ప్రస్తుతం ఉన్న పరిస్థితిపై మీ అభిప్రాయం ఏమనుకుంటున్నారు? క్యాబినెట్ సమావేశంలో ఉద్యోగ పెన్షనర్ల సమస్యలపై విస్మరణ ఎప్పటిలాగే సాధారణమేనా, లేదా దీని వెనుక మరేదైనా కారణమా? సో ఏమైనా ఉంటే మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే మన అఫీషియల్ వెబ్సైట్ అయినటువంటి APEmployeeNews.com అండి. సో ఈ వెబ్సైట్ లింక్ అయితే డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడికి వెళ్ళి అప్డేట్స్ అయితే చెక్ చేయండి. Thank you for watching this video.